రేపు రేపు ఈ సమస్యల పరిష్కారం కొరకు వీడి కార్మికులు జంబి అనుమాన్ ఆర్మూ రేంజ్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంటుంది దీనికి జంబి అనుమాన్ దగ్గర అందరి జమై రేంజ్ ఆఫీసుకు ఊరేగింపుగా వెళ్తాం కాబట్టి అన్ని బ్రాంచులలో ఉన్నటువంటి కార్మికులు ఎవ్వరు ఏ బెదిరింపులు చేసినా భయపడకుండా మనం పని చేయండి ఇంకెవరు లేదు లేదు కూర్చున్న దగ్గర తిండి పెట్టేటోడు ఎవరు లేడు మనం కష్టపడుతున్నాం కష్టపడడానికి అడుగుతున్నాం కాబట్టి వాళ్ళు ఏ బెదిరింపులు చేసినా భయపడకుండా కార్మికులు ఎక్కువ మంది హాజరై వీటన్నింటినీ సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కార్మికులకు తెలియజేస్తారు ఆధ్వర్యంలో తెలంగాణ ప్రగతిశీల పేరు వద్ద ఆధ్వర్యంలో దేశాయ్ బీడి కంపెనీ యాజమాన్యం గత కొన్ని సంవత్సరాల నుండి సుమారుగా పది సంవత్సరాల నుండి పీడీ కార్మికుల యూనియన్లతో చేసుకున్నటువంటి అగ్రిమెంట్లను పక్కకు పెట్టేసి ప్రతి వెయ్యి బీడీలకు రెండు రూపాయల చొప్పున మూడు రూపాయల చొప్పున ఆ రకంగా ప్రస్తుతం పది రూపాయల చొప్పున వసూలు చేస్తూ వెయ్యి బీడీలకు ఆ పది రూపాయల చొప్పున వసూలు చేయడం అనేది జరుగుతూ ఉంది ఆ రకంగా పది రూపాయలంటే ఒక వంద మంది కార్మికులు ఉన్న దగ్గర పది రూపాయలంటే ఎంత అయితే సుమారుగా ఒక వంద రూపాయలు వెయ్యి రూపాయలు అయితే ఆ వెయ్యి రూపాయలతో డెబ్బై వేల మంది కార్మికుల హిసాబ్ తీసుకుంటే కోట్లాది రూపాయలకు వెళ్ళిపోతుంది కాబట్టి దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల పీడి వరకు చిన్న తర్వాత యాజమాన్యానికి డిమాండ్ చేస్తున్నాం ఆ డిమాండ్ సాధన కొరకు ఆ డిమాండ్ను అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి కార్మికులతో రకరకాల ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం ఆర్మూర్లో ఉన్నటువంటి రేంజ్ ఆఫీస్ వద్ద ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది అదే కాకుండా ఆకు వాళ్ళు ఇస్తున్నటువంటి నాశనక మార్పులో వెయ్యి బీడీలకు నాలుగు వందల బీడీ లేదా నాలుగు వందల యాభై బీడీల కంటే ఎక్కువ లేదు మిగతా ఆరు వందల బీటిని కార్మికులే తమ సొంత ఇబ్బందులతోని నింపి వెయ్యి బీటెచ్చల్సినటువంటి పరిస్థితి గత అనేక సంవత్సరాల నుంచి అది కొనసాగుతుంది అనేక సంవత్సరాల కింద మేము అగ్రిమెంట్ చేసినాం అగ్రిమెంట్ ఆకు కత్తిరింపు చేసి అగ్రిమెంట్ చేస్తే వాటిని కుంగలు దొరికేసి వాళ్ళు ఇష్టపరిచిన పద్ధతులలో వ్యవహారం అనేది కొనసాగించడం వల్ల ప్రతి కార్మికురాలకు ఇవాళ ముందు ఇవ్వాల్సినటువంటి యాజమాన్యం ఆ ముందు సరైన పద్ధతిలో ఇయ్యక కార్మికులను ఇంకో రకంగా ఆపు నష్టంతో దోసుకునే పద్ధతి అనేది ఏర్పడుతున్నది అదే కాకుండా మళ్ళా గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ తినే వస్తువులు అంటే బొంది కానీ కుర్కూర్లు కానీ ఇంకా ఇతర ఇటువంటి ఇప్పుడు ఇప్పుడు అయితే దీపావళి ముందట అని చెప్పేసి సీట్లు తీసుకొచ్చింది ఆ సీట్లు తీసుకొచ్చేసి పంచడం అనేది చేయడం అనేది వాటి ద్వారా వీళ్ళు అమ్మకాలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది ఏదో ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతలేదు అవన్నీ కూడా పైసలు వసూలు చేయడం జరుగుతుంది కమిషన్ దారులకు అలా కార్మికులు ఎంతమంది ఉంటే అంతమందికి వాటిని అంటగట్టేసి వాటి ద్వారా ప్రతి నెల పట్టుబడ రాగానే ఆ డబ్బులను తీసుకోవడానికి యాజమాన్యం కొనసాగిస్తూ ఉన్నారు ఈ విధానాలన్నింటినీ ఆపేసి బీడీ కార్మికులకు నష్టం జరగకుండా ఈ యాజమాన్యం ఆలోచించి వీటన్నింటినీ ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ఆ పద్ధతి విరమించుకోక మొండి వైఖరితో యథాగా కొనసాగితే మేము కూడా ఇప్పుడు వరకు చేసినటువంటి అనేక వసూల డబ్బులను వసూలు చేయడానికి చట్ట ప్రకారంగా కేసులు బుక్ చేసి వసూలు చేసి కార్మికులకు పంచాల్సి వస్తారని చెప్పేసి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం ఒకవేళ వాళ్ళు గతంలో ప్రొవిడెంట్ ఫండ్ చట్టం అమలు చేసే ముందు కూడా వీళ్ళ మున్ని వైఖరి సరైన పద్ధతుల్లో అమలు చేయక హైకోర్టు వరకు పోతే ఇప్పుడు మేము హైకోర్టు కాదు సుప్రీంకోర్టు వరకు కూడా పోయి ఈ డబ్బులన్నీ వసూలు చేయడానికి ముందుకెళ్తామని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వం కూడా నిర్లక్ష్యంగా ఉండడం అనేది సరైనది కాదు లేబర్ అధికారులు వీటి మీద చెకప్లు చేసి అన్ని బ్రాంచులలో ఏ రకంగా నష్టం జరుగుతున్నది లాభం జరుగుతున్నది అనేదాన్ని చూసి ఆ కార్మికులకు లాభం చేయడానికి అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కూడా ఆ ప్రయత్నాలు చేయాలా అదే రకంగా అందరికీ ఒక జడ్జి జితులో పెద్ద పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుంది అని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల పీఠశీల తరఫున యాజమాన్యానికి డిమాండ్ చేస్తుంది